అందరికీ నమస్కారం. నిన్న తెలిసిన ట్రంప్ మోడీ మధ్య జరిగిన వాణిజ్య ఒప్పందాన్ని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. ఎందుకంటే ఇది దాదాపు ట్రంప్కి దేశాన్ని అమ్ముకున్నట్టే ఉంది. మోదీ గారు ట్రంప్కు దేశాన్ని అమ్మినట్టే ఉంది. ఎందుకంటే మోదీ పైన వాళ్ళ ప్రధాన అంశ ఆర్థిక సలహాదారుడైన అదాని పైన ఉన్న కేసులు కొన్ని ఉన్నాయి అమెరికాలో. అదానీ పైన ఉన్న అవినీతి కేసు కానీ, అదేవిధంగా నిన్న మొన్న ఈ మధ్య వచ్చిన ఎప్స్టీన్ ఫైల్స్ అనే ఫైల్స్ వచ్చినాయి. అమెరికాలో ఉన్న ఫ్రీలాన్స్ జర్నలిస్ట్ అయిన ఎప్స్టీన్ అనే అతను కొన్ని వందల పేజీలు వచ్చిన వివాదాస్పద కొన్ని కొన్ని ఆరోపణలు చేశారు మన మోదీ మీద, మోదీ గారి మీద కూడా. ఆ ఆరోపణలు బయటకు వస్తే మోదీ, అదానీ గారు ఇద్దరు కూడా అమెరికాలో వివాదాల మీద పడే అవకాశం ఉంది. అమెరికా వారిని విచారించే అవకాశం ఉంటుంది. ఈ రెండు ప్రధానమైన ఫైల్స్ ఫైల్స్ కూడా ట్రంప్ టేబుల్ మీద ఉన్నట్టు కనపడుతుంది. ఆ ఫైల్స్ నుంచి, ఆ కేసుల నుంచి వారు వారు వాళ్ళని కాపాడుకోవడానికి కోసం దేశాన్ని ట్రంప్కి అమ్మేశారు. దీన్ని చాలా దుర్మార్గమైన ఒప్పందం ఇది. దీనివల్ల భారత రైతులు, భారత వ్యవసాయదారులు దారుణంగా నష్టపోతారు. దాదాపు వాళ్ళు వాళ్ళు చేసుకునే వ్యవసాయం పూర్తిగా ఆపోసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటిదాకా ఉన్న ఒప్పందంలో అమెరికా నుంచి వస్తున్న వ్యవసాయ ఉత్పత్తుల పైన దాదాపు రెండు వందల మూడు వందల ట్యాక్సులు వేసే అవకాశం ఉంది, పన్నులు వేసే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు కొత్తగా జరిగిన ఒప్పందం మీద వల్ల అమెరికా నుంచి వస్తున్న వస్తువులన్నింటి మీద కూడా, ముఖ్యంగా వ్యవసాయ ఉత్పత్తులు కూడా కూడా జీరో పర్సెంట్ పన్ను వేస్తారు. పన్ను అసలు ఉండదు. అమెరికా వస్తువులు ఇండియాకి వస్తే పన్ను అసలు ఉండదు. దానివల్ల వ్యవసాయ ఉత్పత్తులు బియ్యం కానీ, గోధుమలు కానీ, నూనెలు కానీ, శనగ నూనె కానీ, నువ్వుల నూనె కానీ, ఇలా దాంతోపాటు పౌల్ట్రీ సంబంధమైన వస్తువులు కానీ, పశువుల మేత వస్తువులు కానీ దాదాపు మన ఇండియాలో మనం అమ్ముతున్న దానికంటే కూడా తక్కువ రేటుకి వాళ్ళు ఇవ్వగలుగుతారు. దానివల్ల వాటిని ఉత్పత్తి చేసే భారత మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు అన్నీ కూడా చివరి నష్టపోతాయి. వ్యవసాయదారులు పూర్తిగా వ్యవసాయాన్ని ఆపుకోవాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే మన దేశం వ్యవసాయ ప్రధానమైన దేశం. దాదాపు సెవెంటీ పర్సెంట్ వ్యవసాయం మీద ఆధారపడతారు. కాబట్టి వ్యవసాయాన్ని మనం అమ్ముకుంటే ఇది వ్యవసాయాన్ని అమ్ముకున్నట్టు లెక్క. ట్రంప్కి భారత వ్యవసాయాన్ని అమ్ముకుంటున్నాం మోదీ గారి పుణ్యం అని. ఇది అమలు జరిగితే భారత వ్యవసాయదారులు పూర్తిగా వ్యవసాయాన్ని ఆపేసి కొన్ని వందల వేల ఎకరాలు అదాని కట్టబెట్టడానికి చేస్తున్న ప్రయత్నం కనబడుతుంది. కాబట్టి ఈ ఒప్పందాన్ని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. దీని వ్యతిరేకంగా రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ కానీ ఖర్గే గారి ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా కూడా ఉద్యమాలు చేసి ఈ ఒప్పందాన్ని రద్దయ్యే వరకు పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం.